16వ శతాబ్దపు పట్టు వస్త్రం బృందావని వస్త్రం ప్రధానంగా ఏ దేవత బాల్య కథలు మరియు దివ్య లీలలను వర్ణిస్తుంది? సరైన సమాధానం శ్రీకృష్ణుడు. ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన క్లైమాకోనిస్ హెటెరోపోలారిస్ అంటే ఏమిటి? సరైన సమాధానం డయాటం యొక్క కొత్త జాతి. మహిళల భద్రతపై జాతీయ వార్షిక నివేదిక సూచిక 2025ను ఏ సంస్థ విడుదల చేసింది? సరైన సమాధానం జాతీయ మహిళా కమిషన్. స్వీడిష్ రక్షణ సంస్థ సాబ్ అభివృద్ధి చేసిన నిన్బ్రిక్స్ ఏ రకమైన క్షిపణి? సరైన సమాధానం కౌంటర్ మానవరహిత విమాన వ్యవస్థ క్షిపణి. సెమికాన్ ఇండియా 2025లో ప్రారంభించబడిన భారతదేశపు మొట్టమొదటి పూర్తిగా స్వదేశీ 32 మెనస్ బిటా మైక్రోప్రాసెసర్ పేరు ఏమిటి? సరైన సమాధానం విక్రమ్ 3201. కీలకమైన ఖనిజాల కోసం ఇటీవల ఆమోదించబడిన 1500 కోట్ల రూపాయలు ప్రోత్సాహక పథకం ఏ మిషన్లో భాగం? సరైన సమాధానం నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్. ఇటీవలి నివేదిక ప్రకారం ఏ రాష్ట్రాలు ప్రత్యేక వైకల్య ఐడి కార్డు జారీలో 50% కవరేజీని దాటాయి? సరైన సమాధానం తమిళనాడు, మేఘాలయ, ఒడిశా, కర్ణాటక. పాలపుంతలోని అయస్కాంత క్షేత్రాలతో ఇంటర్స్టెల్లార్ ధూళి ధాన్యాలు సమలేఖనమవుతాయని పరిశోధకులు ఆధారాలు కనుగొన్నారు. ఇంటర్స్టెల్లార్ ధూళి ధాన్యాలు ఏ పదార్థాలతో కూడి ఉంటాయి? సరైన సమాధానం సిలికేట్లు మరియు కార్బోనేషియస్ పదార్థం. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని కర్రెగుట్ట కొండపై నిర్వహించిన అతిపెద్ద నక్సల్ వ్యతిరేక ఆపరేషన్ పేరు ఏమిటి? సరైన సమాధానం ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్. ఇటీవలి అధ్యయనం ప్రకారం దక్షిణ భారతదేశంలో రోజ్వుడ్ చెట్ల జనాభా అత్యల్ప సాంద్రత కలిగిన రాష్ట్రం ఏది? సరైన సమాధానం తమిళనాడు. కేరళలో ఇటీవల ప్రజారోగ్య సమస్యగా మారుతున్న అకాంతమీబా ఎలాంటి జీవి? సరైన సమాధానం స్వేచ్ఛగా జీవించే అమీబా. జాతీయ ఆయుష్ మిషన్ సమ్మిట్ 2025 ఎక్కడ జరిగింది? సరైన సమాధానం న్యూఢిల్లీ. నమూనా రిజిస్ట్రేషన్ సర్వే గణాంక నివేదిక 2023 ప్రకారం భారతదేశ మొత్తం సంతానోత్పత్తి రేటు ఎంత? సరైన సమాధానం 1.9. భారతదేశంలో అతిపెద్ద లిథియమయాన్ బ్యాటరీ తయారీ కర్మాగారం ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం హర్యానా.
గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏ ప్రధాన పథకం కింద అంగీకార్ 2025 ప్రచారాన్ని ప్రారంభించింది? సరైన సమాధానం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0. నా భారత్ ఆప్డా మిత్రలు ఏ సంస్థ ద్వారా శిక్షణ పొందుతారు? సరైన సమాధానం జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ. యాంత్రిక ఒత్తిడిలో ప్రోటీన్ స్థిరత్వాన్ని పెంచుతూ ప్రోటీన్ P47 యాంత్రిక చాపెరోన్ గా పనిచేస్తుందని ఏ సంస్థ కనుగొంది? సరైన సమాధానం SN Bose National Centre for Basic Sciences, Kolkata. Wangchu జల విద్యుత్ ప్రాజెక్టు ఏ దేశంలో ఉంది? సరైన సమాధానం భూటాన్. ఫ్లెమింగో క్రూయిజ్ క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? సరైన సమాధానం Ukraine. Covid vaccine intelligence network పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది? సరైన సమాధానం ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. యక్షి రామ్లింగ్ ఘాట్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం మహారాష్ట్ర. ఇన్స్ కాద్మత్ ఇటీవల ఏ దేశ 50వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొంది? సరైన సమాధానం పాపువా న్యూ గినియా. కొండచర్యలు విరిగిపడటం కారణంగా ఇటీవల వార్తల్లో కనిపించిన రాటిల్ జల విద్యుత్ ప్రాజెక్టు ఏ రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? సరైన సమాధానం జమ్మూ కాశ్మీర్. 18వ అంతర్జాతీయ ఎర్త్ సైన్స్ ఒలింపియాడ్ ఎక్కడ జరిగింది? సరైన సమాధానం చైనా. హిమాలయ గోధుమ ఎలుగుబంటి ప్రధానంగా భారతదేశంలోని ఏ రాష్ట్రాల్లో కనిపిస్తుంది? సరైన సమాధానం జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. కంబైన్డ్ కమాండర్స్ కాన్ఫరెన్స్ 2025 యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం సంస్కరణల సంవత్సరం, భవిష్యత్తు కోసం పరివర్తన చెందడం. ఇటీవల వార్తల్లో కనిపించిన హిల్సా ఫిష్ ఏ దేశ జాతీయ చేప? సరైన సమాధానం Bangladesh. United Kingdom India infrastructure financing bridge అనేది లండన్ నగరం మరియు ఏ భారతీయ సంస్థ యొక్క ఉమ్మడి చొరవ? సరైన సమాధానం నీతి ఆయోగ్. ప్రపంచంలోని అత్యంత దురాక్రమణ జాతులలో ఒకటైన జెయింట్ ఆఫ్రికన్ నత్త లిస్సాచాటినా ఫులికా ఏ భారతీయ నగరాన్ని ఆక్రమించింది? సరైన సమాధానం చెన్నై. పూర్తి క్రియాత్మక అక్షరాస్యత సాధించిన ఐదవ రాష్ట్రంగా ఏ రాష్ట్రం మారింది? సరైన సమాధానం హిమాచల్ ప్రదేశ్.
స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ 2025లో మిలియన్ కంటే ఎక్కువ జనాభా కలిగిన నగరాల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన నగరమేది? సరైన సమాధానం ఇండోర్. ఇస్కాండర్ కే క్రూయిజ్ క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? సరైన సమాధానం రష్యా. సామాజిక భద్రతను బలోపేతం చేయడానికి మరియు సమ్మతిని సులభతరం చేయడానికి స్ప్రీ 2025 మరియు అమ్నెస్టీ పథకం 2025లను ప్రారంభించిన సంస్థ ఏది? సరైన సమాధానం ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్. ఇటీవల అరుణాచల్ ప్రదేశ్లో కనిపించిన పల్లాస్ పిల్లి ప్రధానంగా ఏ ప్రాంతంలో కనిపిస్తుంది? సరైన సమాధానం మధ్య Asia. Innovations for defence excellence ఏ మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యక్రమం? సరైన సమాధానం రక్షణ మంత్రిత్వ శాఖ. బోండా తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? సరైన సమాధానం ఒడిశా. హెల్ ఫైర్ క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? సరైన సమాధానం యునైటెడ్ స్టేట్స్. ఇటీవల వార్తల్లో కనిపించిన రీయూనియన్ ద్వీపం ఏ దేశానికి చెందినది? సరైన సమాధానం ఫ్రాన్స్. న్యూఢిల్లీలో ప్రారంభించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి డిజిటల్ గిరిజన విశ్వవిద్యాలయం పేరు ఏమిటి? సరైన సమాధానం ఆది సంస్కృతి. ఆంధ్రప్రదేశ్లోని తురకపాలెం గ్రామంలో ప్రజారోగ్య అత్యవసర పరిస్థితికి కారణమైన మెలియోయిడోసిస్ అనే వ్యాధి ఏ వ్యాధికారకం వల్ల వస్తుంది? సరైన సమాధానం బాక్టీరియా. రెడ్ ఐవీ మొక్క స్ట్రోబిలాంథస్ ఆల్టర్నేటా ఉపయోగించి మల్టీఫంక్షనల్ గాయం నయం చేసే ప్యాడ్ను ఏ భారతీయ పరిశోధనా సంస్థ అభివృద్ధి చేసింది? సరైన సమాధానం Jawaharlal Nehru Tropical Botanic Garden Research Institute, Thiruvananthapuram. అఖిల భారత రుణ మరియు పెట్టుబడి సర్వే ఏ సంస్థ ద్వారా నిర్వహించబడుతుంది? సరైన సమాధానం నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్. సిర్టోడాక్టిలస్ వానరక్షక అనే కొత్త జాతి వంగిన బొటనవేలు గెక్కోను ఏ ఈశాన్య రాష్ట్రంలో కనుగొన్నారు? సరైన సమాధానం Assam. Fast track immigration trusted traveller programme మొదట ఏ విమానాశ్రయంలో? సరైన సమాధానం ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇటీవల బెంగళూరులోని ఏ ప్రాంతాన్ని జీవవైవిధ్య వారసత్వ ప్రదేశంగా ప్రకటించారు? సరైన సమాధానం కంటోన్మెంట్ రైల్వే కాలనీ.
తిపేశ్వర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం మహారాష్ట్ర. ఇటీవల వార్తల్లో కనిపించిన సార్కోయిడోసిస్ ఏ రకమైన వ్యాధి? సరైన సమాధానం ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేటరీ వ్యాధి. భారతదేశంలోని ఏ ప్రాంతంలో ఇటీవల అరుదైన స్కార్లెట్ డ్రాగన్ ఫ్లై కనిపించింది? సరైన సమాధానం మున్నార్, కేరళ. భారతదేశ మాన్యుస్క్రిప్ట్ వారసత్వాన్ని డిజిటలైజ్ చేయడానికి మరియు సంరక్షించడానికి జ్ఞాన్ భారతం అంతర్జాతీయ సమావేశంలో ప్రారంభించబడిన పోర్టల్ పేరు ఏమిటి? సరైన సమాధానం జ్ఞాన్ భారతం పోర్టల్. ఐదవ కోస్ట్ గార్డ్ గ్లోబల్ సమ్మిట్ 2027కి ఆతిథ్యమిచ్చే భారతీయ నగరమేది? సరైన సమాధానం చెన్నై.